నమస్తే, నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. రైతు సోదరులకు శుభోదయం. వారం వారం రైతుల భూ సమస్యలు, వాటి పరిష్కార మార్గాలు, రాజ్యాంగంలో పొందుపరిచిన చట్టాలు ఏం చెబుతున్నాయి, కొత్త చట్టాలు ఎలా ఉన్నాయి వంటి విభిన్న అంశాలపై మీ భూమి మీ హక్కు కార్యక్రమం ద్వారా సలహాలు, సూచనలను అందించే ప్రయత్నం చేస్తోంది మీ నేలతల్లి కార్యక్రమం. మరి ఈ వారం ఆన్లైన్లో అందుబాటులో ఉన్న భూమి వివరాలేంటి, వాటిని ఏ విధంగా పరిశీలించాలో భూచట్ట న్యాయ నిపుణులు సునీల్ కుమార్ గారి వివరణాత్మక విశ్లేషణ చూద్దాం. ఒకప్పుడు భూముంటే ఏ కాగితాలు లేకున్నా ఏ చిక్కులు ఉండేవి కావు. కానీ ఈ రోజు నా పరిస్థితి లేదు. భూముంటే సమస్త రికార్డులుండాలి. ఎన్నో రకాల కాగితాలుంటే తప్ప ఆ భూమి మీద హక్కు కాపాడుకోలేని పరిస్థితి. ఈ క్రమంలో గత కొన్ని దశాబ్దాల కాలంగా భూమి రికార్డులన్నీ మాన్యువల్గా ఉండకుండా కంప్యూటర్ల ద్వారా ప్రజలకు అందుబాటులో ఉంచాలన్న ప్రయత్నం దేశవ్యాప్తంగా జరుగుతోంది. మరి భూమికి సంబంధించిన వివరాలను తెలుసుకునేందుకు ఏ వెబ్సైట్లు అందుబాటులో ఉన్నాయి, అందులో ఉన్న రికార్డులేంటి, రెండు రాష్ట్రాల్లో వ్యవసాయ భూములున్న వ్యక్తి తమ భూములకు సంబంధించిన వివరాలను ఏ విధంగా పరిశీలించాలో నిపుణులు సునీల్ కుమార్ గారి మాటల్లో విందాం.
నేలతల్లి వీక్షకులకి నమస్కారం. మీ భూమి మీ హక్కు కార్యక్రమానికి స్వాగతం. గత కొన్ని దశాబ్దాల కాలంగా భూమి రికార్డులన్నీ మాన్యువల్గా ఉండకూడదు, కంప్యూటర్లో నిక్షిప్తం ఉంచాలి, కంప్యూటర్ల ద్వారా ప్రజలకు అందుబాటులో ఉంచాలనే ప్రయత్నం దేశం మొత్తంలో జరుగుతూ వస్తుంది. భూమి రికార్డుల ఆధునీకరణ పేరుతోటి భూమి రికార్డులని కంప్యూటరీకరణ చేయటము, ఏ మార్పు చేర్పైనా కంప్యూటర్ల ద్వారా జరగాలని చెబుతూ ఈ రోజున చాలా రికార్డులు కంప్యూటర్లకు ఎక్కాయి. ఈ రోజున రైతులు తమ భూములకు సంబంధించిన వివరాలని తమ ఇంట్లో కూర్చొని సెల్ ఫోన్లోనో కంప్యూటర్లోనో, ఇవి రెండు అందుబాటులో లేకపోతే దగ్గరలో ఉన్న ఈ సేవా సెంటర్కి వెళ్ళి తమ భూమి వివరాలని వెరిఫై చేసుకోవడానికి, తమ భూమి వివరాలని పరిశీలించి చూసుకోవటానికి, భూములకు సంబంధించిన కాగితాలని, రికార్డులని తీసుకోవడానికి అవకాశం ప్రభుత్వాలు కల్పిస్తూ వచ్చాయి. ఈ నేపథ్యంలో ఇంకా ఆ రికార్డుల్లో ఎన్నో తప్పులు ఉన్నాయి. ఆ తప్పులు సవరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఏదేమైనా ఈ రోజున కంప్యూటర్లో అందుబాటులో ఉన్న రికార్డులు ఏంటి, వ్యవసాయ భూమి ఉన్న వ్యక్తి ఉభయ తెలుగు రాష్ట్రాలలో తమ భూములకు సంబంధించిన వివరాలని ఏ విధంగా పరిశీలించి చూసుకోవాలి, ఇది ఈ రోజున మనం చర్చించబోయే అంశం. ఒకప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వెబ్ల్యాండ్ పేరుతోటి భూమి రికార్డులని ఆన్లైన్లో అందుబాటులో ఉంచే ప్రయత్నం జరిగింది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాలుగా ఏర్పడిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో మీ భూమి పేరుతోటి ఒక వెబ్సైటు, తెలంగాణ రాష్ట్రంలో మా భూమి పేరుతోటి ఒక వెబ్సైట్ ద్వారా భూమి రికార్డులని ప్రజాబాహుల్యంలో ఉంచే ప్రయత్నం జరిగింది, ప్రజలకు అందుబాటులో ఉంచారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పటికీ మీ భూమి వెబ్సైట్ కొనసాగుతుంది. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సంబంధించి ఆంధ్రప్రదేశ్ ఉన్న వ్యవసాయ భూముల వివరాలని పరిశీలించి చూసుకోవాల్సి వచ్చినప్పుడు ఈ మీ భూమి వెబ్సైట్లో వివరాలు అందుబాటులో ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రం విషయానికి వచ్చినట్లయితే మొట్టమొదట మా భూమి అని ఒక వెబ్సైట్ ఉండేది. ఆ వెబ్సైట్ స్థానంలోనే ఇప్పుడు ధరణి అనే ఒక కొత్త వెబ్సైట్కి రూపకల్పన చేయటం జరిగింది. ధరణిలోనే అన్ని రకాల భూముల వివరాలని అందుబాటులో ఉంచే ప్రయత్నం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. భూములకు సంబంధించిన కీలక సమాచారం ఈ రోజున ఉభయ తెలుగు రాష్ట్రాలలో ఈ రెండు వెబ్సైట్ల ద్వారా అందుబాటులో ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో అయితే మీ భూమి పోర్టల్ ద్వారా, మీ భూమి వెబ్సైట్ ద్వారా, తెలంగాణ రాష్ట్రంలో అయితే ధరణి వెబ్సైట్ ద్వారా ఈ రికార్డులు అందుబాటులో ఉన్నాయి. ఇంతకీ ఈ వెబ్సైట్ల ద్వారా మనం ఏ రికార్డులు చూసుకోవచ్చు అనేది ఇప్పుడు ఒక్కొక్కటిగా పరిశీలించి చూద్దాం. ముందుగా రెండు రాష్ట్రాలలో కూడా అతి కీలకమైన రికార్డు భూ యజమానుల రిజిస్టర్, దాన్నే మనం 1B register అంటాం. భూ యజమాని ఎవరు, ఎంత విస్తీర్ణము, ఏ సర్వే నంబరు, భూమి స్వభావం ఏంటి, నేచర్ ఆఫ్ ల్యాండ్ ఏంటి, క్లాసిఫికేషన్ ఆఫ్ ల్యాండ్ ఏంటి, ఈ వివరాలన్నీ కూడా 1B రికార్డులో ఉంటాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న మీ భూమి వెబ్సైట్లో ఈ 1B record చూసుకోవచ్చు. తెలంగాణలో అయితే ధరణి పోర్టల్లో ఈ భూమి వివరాలన్నీ చూడడానికి అవకాశం ఉంది. అదేవిధంగా 1Bతో పాటుగా ప్రతి సంవత్సరము నిర్వహించే అడంగల్ లేదా పహాని, దాన్నే విలేజ్ అకౌంట్ నెంబర్ 3 అని అంటాము. ఈ అడంగల్ కూడా మీ భూమి వెబ్సైట్లో ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన అన్ని గ్రామాల అడంగల్ అందుబాటులో ఉన్నాయి. ఈ అడంగల్ ప్రతి సంవత్సరానికి అప్డేట్ అవుతూ ఉంటుంది. తెలంగాణ రాష్ట్రం విషయానికి వచ్చినట్లయితే తెలంగాణలో ఈ పహానీ ఏదైతే ఉందో ఇది అందుబాటులో లేదు. పహానీ నమోదు కార్యక్రమం కూడా జరగట్లేదు. ఎందుకంటే భూమి వివరాలకు ఎన్ని రికార్డులు అవసరం లేదు, ఆ భూ యజమాని ఎవరు, విస్తీర్ణం ఎంత అనేది తెలిస్తే చాలు అనే ఉద్దేశంతో కీలకమైన కొన్ని వివరాలను మాత్రమే ధరణి వెబ్సైట్ ద్వారా అందుబాటులో తీసుకురావడం జరిగింది.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించే మీ భూమి వెబ్సైట్లోనే ఆంధ్రప్రదేశ్ భూ రికార్డుల వివరాలు అందుబాటులో ఉంటాయి. 4 రకాల భూములకు సంబంధించిన కీలకమైన రికార్డులు ఇందులో ఉన్నాయి. ఈ నేపథ్యంలో భూమి కలిగిన ప్రతి ఒక్కరూ తమ భూమి వివరాలు ఈ పోర్టల్లో ఉన్నాయా లేదా అన్నది ఎలా తెలుసుకోవాలి, 1B అడంగల్ను ఎలా చూడాలి, ఇప్పుడు చూద్దాం.
ఇప్పుడు మీ ముందు కనపడుతున్నది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించే మీ భూమి అనే వెబ్సైట్. ఈ మీ భూమి వెబ్సైట్లోనే ఆంధ్రప్రదేశ్ భూమి రికార్డుల వివరాలన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. ఈ వెబ్సైట్కి వెళ్ళాలి అంటే ఇప్పుడు మీ స్క్రీన్ మీద కనపడుతున్న meebhoomi.ap.gov.in ఈ వెబ్సైట్లోకి వెళ్తే ఇక్కడ భూమి రికార్డుల వివరాలన్నీ ఉంటాయి. ఇది భూమి రికార్డులని కంప్యూటరీకరణ చేసి తయారు చేసిన పోర్టల్.
ఇక్కడ మన పైన కనబడుతున్న ఏవైతే ఉన్నాయో అడంగల్ అని, 1B అని, FMB, గ్రామపటం, ఈ 4 భూములకు సంబంధించిన కీలకమైన రికార్డులు. 1B అనేది భూ యజమానుల రికార్డు. మీరు భూ యజమాని అయితే కనుక మీ పేరు ఆ 1Bలో రావాలి. అడంగల్ ప్రతి ఏటా నిర్వహించే ఒక గ్రామ లెక్క, దాన్ని విలేజ్ అకౌంట్ నెంబర్ 3 అంటాం. తెలంగాణలో అయితే దీన్ని పహాని అని అంటాం. ఇప్పుడు మీ భూమి వివరాలన్నీ ఉన్నాయా లేదా అనే విషయానికి వస్తే ఈ రెండు రికార్డులు పరిశీలించి చూసుకోవాలి. అడంగల్ ఒకటి, రెండవది 1B record. ఈ అడంగల్ ఎట్లా చూడాలి అంటే ఇక్కడ ఏదైతే అడంగల్ ఐకాన్ కనపడుతుందో అందులో మీ అడంగల్లు, గ్రామ అడంగల్ అని రెండు వస్తాయి. అంటే కేవలం మీ సర్వే నెంబర్కి సంబంధించిన వివరాలు వెరిఫై చేయాలనుకున్నట్లయితే మీ అడంగల్, ఇట్లా మీ అడంగల్లోకి వెళ్తే ఇందులో ఈ వివరాలు అడుగుతుంది. దీంట్లో జిల్లా పేరు సెలెక్ట్ చేసుకోవాలి, అదేవిధంగా మండలం పేరు, గ్రామం పేరు, మీ సర్వే నెంబర్ ఏదైతే ఆ సర్వే నెంబర్ని టైప్ చేయాలి. నేను ఉదాహరణకి ఈ 120/1 అనే నెంబర్ తీసుకున్నా. తర్వాత ఈ కోడ్ ఏదైతే కింద చూపిస్తుందో దాన్ని ఎంటర్ చేయాలి. ఈ వివరాలు కనుక మనం ఇస్తే ఆ సర్వే నెంబర్ యొక్క వివరాలు దీంట్లో వస్తాయి. ఇప్పుడు ఇది మీ దగ్గర, ఇప్పుడు నేను ఏదో ర్యాండమ్గా కొట్టి చూస్తాను. దీంట్లో సర్వే నెంబర్ 120/1, అనంతపురం జిల్లాకు సంబంధించి కనగానపల్లి మండలము, యలకుంట్ల గ్రామం, సర్వే నెంబర్ 120/1, 2 ఎకరాల 60 సెంట్ల విస్తీర్ణం ఉంది. ఇది డీ పట్టా భూమి. దీని పట్టాదారు పేరు ఇక్కడ ఉంది, అనుభవదారు పేరు, అదేవిధంగా అనుభవ స్వభావం ఎట్లా వచ్చిందని దానికి డీ పట్టా అని ఉంది. సో మీకు సర్వే నెంబర్ కనుక తెలిస్తే మీ సర్వే నెంబర్ ఈ విధంగా చెక్ చేసుకోవచ్చు. లేదా గ్రామం మొత్తం అడంగల్ చెక్ చేయాలన్నట్లయితే ఇక్కడ ఏదైతే కనిపిస్తుందో మీ అడంగల్, దాని కింద గ్రామ అడంగల్ అని ఉంది. ఈ గ్రామ అడంగల్ దగ్గరికి వెళ్ళినట్లయితే మీరు మొత్తం వివరాలు చూడడానికి ఉంటుంది గ్రామాన్ని. అప్పుడు కూడా ఏ గ్రామం యొక్క అడంగల్ కావాల్సి వస్తే ఆ జిల్లా పేరు, మండలం పేరు, గ్రామం ఇవన్నీ సెలెక్ట్ చేసుకోవటం. మనం అక్కడ టైప్ కొట్టేది ఏమీ ఉండదు. ఈ మూడు ఎంటర్ చేసిన తర్వాత అక్కడ ఒక కోడ్ ఇస్తారు. ఆ కోడ్ నెంబర్ని మనకు టైప్ చేయాలి. ఇది ఎంటర్ టైప్ చేయగానే జనరేట్ అడంగల్ అని అడుగుతుంది. ఇప్పుడు ఆ ఊరు మొత్తం అడంగల్ ఇక్కడ మనకు కనపడుతుంటుంది. ఇన్ని పేజీల కింద దాదాపు ఇవన్నీ ఇన్ని పేజీలు, ఒక 2, 4 పేజీల కింద ఉంది. ఇది మొదటి పేజీ. సర్వే నెంబర్ వారీగా ఇక్కడ చూసినట్లయితే 1 నుంచి మొదలుపెట్టి సర్వే నెంబర్ వారీగా భూమి యొక్క వివరాలు అన్నీ ఉన్నాయి. ఇప్పుడు మొదటి సర్వే నెంబర్ విస్తీర్ణం ఎంత, సాగుకు పనికొచ్చే భూమి, సాగుకు పనికిరాని భూమి, భూమి స్వభావం ప్రభుత్వ భూమా, పట్టా భూమా, అసైన్మెంట్ భూమా, భూమి వివరణ, అదేవిధంగా పట్టాదారు పేరు, అనుభవదారు పేరు, ఖాతా నెంబరు, అనుభవంలో ఉన్న విస్తీర్ణము, ఈ భూమి ఏ విధంగా వచ్చింది, ప్రభుత్వం ఇచ్చిందా, అనువంశికమా, కొనుగోలా, ఈ వివరాలన్నీ ఈ అడంగలు ఉంటాయి. ఇట్లా మనము గ్రామం మొత్తానికి సంబంధించిన అడంగల్ని చెక్ చేసుకోవడానికి ఉంటుంది. అదేవిధంగా 1Bని వెరిఫై చేసుకోవచ్చు. ఆర్ఓఆర్ రికార్డ్ ఏదైతే ఉందో ఇక్కడ 1B అనే ఐకాన్ కనబడుతుంది. ఆ 1Bలోకి వెళ్తే ఇక్కడ కూడా రెండు విధాలుగా చూపిస్తుంది. మీ 1B అని ఉంటుంది, గ్రామ 1B అని ఉంటుంది. అంటే మీ ఒక్క నెంబర్ కోసం చెక్ చేయాలంటే మీ 1B, మొత్తం గ్రామాన్ని చూడాలంటే గ్రామ 1B. ఈ గ్రామ 1Bని కనుక మనం క్లిక్ చేస్తే ఇలా ఒక పేజ్ వస్తుంది. దీంట్లో సంబంధించి జిల్లా పేరు సెలెక్ట్ చేసుకోవాలి, మండలం, తర్వాత అదేవిధంగా గ్రామం పేరు సెలెక్ట్ చేసుకొని మళ్ళీ యథావిధిగా అక్కడ కోడ్ ఏదైతే ఇస్తారో మన ఆ కోడ్ని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. జనరేట్ ROR అని ఉంటుంది. ఇప్పుడు మొత్తం ఊరి యొక్క ROR కనపడుతుంది. అంటే ఖాతాదారు పట్టాదారు పేరు వైజ్గా ఆ పట్టాదారికి ఆ గ్రామంలో ఎన్ని సర్వే నెంబర్ల భూమి ఉంటే అన్ని సర్వే నెంబర్లు, ఏ సర్వే నెంబర్లో ఎంత భూమి ఉంది, ఎలా వచ్చింది అనే వివరాలు ఈ 1B రికార్డులో ఉంటాయి. ఇప్పుడు దాకా మనం రెండు రికార్డ్స్ చూసాం ఆంధ్రప్రదేశ్కి సంబంధించి. ఒకటి అడంగల్, రెండు 1B. Andhra Pradesh రాష్ట్రంలో మీకు వ్యవసాయ భూమి ఉన్నట్లయితే మీ పేరు, మీ భూమి వివరాలన్నీ కూడా అడంగల్లో అదేవిధంగా 1B రికార్డుల్లో వస్తున్నాయా లేదా చూసుకోండి. వీటిని ఒకసారి ప్రింట్అవుట్ తీసుకొని దగ్గర పెట్టుకోండి. సంవత్సరానికి ఒకసారన్నా సరే ఈ సేవా సెంటర్ ద్వారా ఒక ప్రింట్అవుట్ దగ్గర పెట్టుకోండి. ఎందుకంటే ఈ సేవా సెంటర్ ద్వారా తీసుకున్న అడంగల్ కాపీలు కానీ 1B కాపీలు కానీ కోర్టులో సాక్ష్యంగా కూడా వినియోగించుకోవడానికి ఉపయోగపడతాయి. కాబట్టి ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అడంగల్ 1B ఎట్లా చూసుకోవాలి.
తెలంగాణలో ధరణి పోర్టల్లో భూములకు సంబంధించిన వివరాలను పరిశీలించుకోవచ్చు. ఈ పోర్టల్లో ఏ ఆప్షన్ను క్లిక్ చేస్తే ఏ వివరాలు తెలుసుకోవచ్చు, రైతులకు అవసరమైన ఎలాంటి సమాచారం అందుబాటులో ఉంది ఇప్పుడు చూద్దాం.
తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే తెలంగాణలో ధరణిలో భూముల వివరాలు వెరిఫై చేసుకోవడానికి ఉంటుంది. అది ఎట్లా చూడాలో ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు మీ ముందు కనపడుతున్నది ధరణి వెబ్సైట్, dharani.telangana.gov.in. ఈ వెబ్సైట్లోకి వెళ్ళినట్లయితే ఇలా ధరణి agriculture కనపడుతుంది. రాబోయే రోజులలో నాన్ agriculture భూములకు కూడా సపరేట్గా ఈ ధరణిలోనే ఇంకొక ఆప్షన్ ఉంటుంది. అందుకే agriculture కింద నాన్ agriculture వస్తుంది. నాన్ agriculture అంటే వ్యవసాయేతర భూముల వివరాలు కూడా రాబోయే రోజుల్లో ధరణిలో చూసుకునే అవకాశం. ప్రస్తుతానికి ధరణి నాన్ agriculture పోర్టల్ మీద గౌరవ హైకోర్టులో వాద్యం ఉన్న కారణంగా ఇక్కడ నాన్ agriculture మనకు కనిపించదు. agriculture భూములు అంటే వ్యవసాయ భూముల విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ agriculture అని క్లిక్ చేయాలి. అప్పుడు మనకి కింద ల్యాండ్ డీటెయిల్స్ సర్చ్ అని ఒకటి కనపడుతుంటుంది. ఈ ల్యాండ్ డీటెయిల్స్ సర్చ్లోకి మనం వెళ్తే ఇక్కడ మన భూమికి సంబంధించిన వివరాలు చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. దీంట్లో కూడా ఒక జిల్లా పేరు సెలెక్ట్ చేసుకోవాలి. మనది ఏ జిల్లా అయితే ఆ భూమి ఏ జిల్లా అంటే ఆ జిల్లా, మండలం పేరు, గ్రామం పేరు, ఇందులో తప్పకుండా సర్వే నెంబర్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఆ సర్వే నెంబర్లో ఒకటి కంటే ఎక్కువ ఖాతాలు ఉంటే ఏ ఖాతాలో ఉందో ఆ ఖాతా నెంబర్ని కూడా సెలెక్ట్ చేసుకొని ఇక్కడ కూడా ఒక కోడ్ అక్కడ ఏదైతే పక్కన మనకు కనపడుతుందో ఆ కోడ్ని మనం ఎంటర్ చేయాలి. ఫెచ్ అనే బటన్ కనుక నొక్కినట్లయితే ఆ సర్వే నెంబర్ వివరాలు మనకి ఇక్కడ కనపడతాయి. ఇక్కడ మనం చూస్తే నేను ర్యాండమ్గా ఒక నెంబర్ కొట్టి చూశాను. మహబూబ్ నగర్ జిల్లా మిడ్జిల్ మండలము సింగందొడ్డి గ్రామం, సర్వే నెంబర్ 1/2 ఖాతా నెంబర్ 198. ఇందులో చూసినట్లయితే జిల్లా పేరు అక్కడ కనపడుతుంది, మండలము, గ్రామము, సర్వే నెంబరు, పట్టాదారు పేరు ఉంది, పట్టాదారు తండ్రి పేరు కూడా, తండ్రి లేదా భర్త పేరు ఉంటుంది, విస్తీర్ణం ఎంత అనేది కనపడుతుంది. తర్వాత ల్యాండ్ టైప్, అది ఏ రకమైన భూమి, నేచర్ ఆఫ్ ల్యాండ్, పట్టా ల్యాండా, ప్రభుత్వ భూమా, అసైన్మెంట్ భూమా అనే వివరాలు అక్కడ ఉన్నాయి. క్లాసిఫికేషన్ ఆఫ్ ల్యాండ్, డ్రై ల్యాండా, వెట్ ల్యాండా ఉంది. ఈ భూమి యొక్క మార్కెట్ వాల్యూ కూడా ఇక్కడ వేయటం జరిగింది. పాస్బుక్ నెంబర్ కింద, ఇది పూర్తి నెంబర్ ఉండదు, అది ప్రైవేట్ ఉంటుంది కాబట్టి, పాస్బుక్ అనేది వ్యక్తిగతమైన రికార్డు కాబట్టి పూర్తి నెంబర్ ఇక్కడ మనకి చూపించరు. ఇది తెలంగాణ రాష్ట్రంలో భూములకు సంబంధించిన వివరాలు చూసుకునే విధానం. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లాగా తెలంగాణలో గ్రామానికి సంబంధించిన మొత్తం భూముల వివరాలని అడంగల్ పహానీలో కానీ లేదా 1Bలో కానీ ఒకే చోట చూసుకునే వెసులుబాటు లేదు. గ్రామం 1B అంతా కూడా ఎట్ ఏ గ్లాన్స్ చూడటానికి అవకాశం లేదు. మీ సర్వే నెంబర్ ఒక్కొక్క సర్వే నెంబర్గా ఇలా వివరాలను సెర్చ్ చేసుకునే అవకాశం మాత్రమే దీంట్లో ఉంది.
ప్రభుత్వాలు అందుబాటులో ఉంచిన ఈ పోర్టళ్ల ద్వారా మీ భూమికి సంబంధించిన గ్రామపటం, నక్షాలను ఎలా పరిశీలించాలి ఇప్పుడు తెలుసుకుందాం.
ఇక మీ భూమికి సంబంధించిన మ్యాప్ పటాల విషయానికి వచ్చినట్లయితే తెలంగాణలో, ఆంధ్రాలో రెండు రకాల సర్వే రికార్డులు ఉంటాయి. ఒకటి గ్రామం యొక్క పటం, దాన్నే గ్రామ పటము, నక్ష అని అంటాం, దాన్ని విలేజ్ మ్యాప్ అని అంటాము. మొత్తం గ్రామంలో ఉన్న భూముల వివరాలు ఆ పటంలో ఉంటాయి. అదేవిధంగా ఏ సర్వే నెంబర్కి ఆ సర్వే నెంబరు కొలతలతో ఒక సపరేట్ పుస్తకం ఉంటుంది, సపరేట్ మ్యాప్ ఉంటుంది. దాన్నే మనం టీపన్ లేదా FMB field measurement book అంటాము. ఈ రెండింటిని కూడా మనము వెబ్సైట్లో చూసుకోవడానికి అవకాశం ఉంది. ముందుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విషయానికి వచ్చినట్లయితే అదే మీ భూమి వెబ్సైట్లోనే గ్రామ పటం అని మనకు కనపడుతుంది. దాని పక్కనే FMB ఉంది. ఈ గ్రామ పటం చూడొచ్చు, FMB చూడొచ్చు. ఇప్పుడు నేను గ్రామ పటం చూస్తున్నాను. ఇక్కడ కూడా యథావిధిగా ఏ గ్రామం కావాలో ఆ గ్రామం యొక్క వివరాలు రాయాలి. ముందు జిల్లా పేరు, మండలం, గ్రామం పేరు, కోడ్ నంబరు అక్కడ ఏదైతే చూపిస్తుందో ఆ కోడ్ మనం ఎంటర్ చేస్తే ఆ గ్రామం యొక్క పటం ఇప్పుడు ఓపెన్ అవుతుంది. ఆ పటాన్ని మనం చూడటానికి అవకాశం ఉంటుంది. ఇది మనం ఎంచుకున్న గ్రామం యొక్క పటం. అట్లా మీ భూమి ఏ రెవెన్యూ గ్రామం పరిధిలో అయితే ఉంటుందో ఆ రెవెన్యూ గ్రామం యొక్క పటాన్ని మీ భూమి వెబ్సైట్ ద్వారా చూడొచ్చు. దీన్ని డౌన్లోడ్ చేసుకొని ఒక కాపీ మీ దగ్గర ఉంచుకోవచ్చు. దీంట్లో సర్వే నెంబర్లు కనపడుతున్నాయి. ఈ ఏవైతే నంబర్లు కనపడుతున్నాయో అవన్నీ సర్వే నెంబర్లు. ఈ ప్రతి సర్వే నెంబర్కి విడిగా కొలతలతోటి ఇంకొక పటం ఉంటుంది. దాన్నే ఎఫ్ఎంబి లేదా టీపన్ అంటాము. ఈ ఎఫ్ఎంబిని ఏ విధంగా చూడాలో ఇప్పుడు మరొకసారి ఆ వెబ్సైట్లో చూద్దాం. వెబ్సైట్లో ఎఫ్ఎంబి అని ఒక ఐకాన్ కనబడుతుంటుంది గ్రామ పటం పక్కనే. దీన్ని కనుక మనం క్లిక్ చేసినట్లయితే యథావిధిగా ఇంతకుముందు ఉంచుకున్నట్టుగానే, ఇంతకుముందు చేసినట్టుగానే జిల్లా పేరు, మండలం పేరు, గ్రామం పేరు, సర్వే నంబర్, ఏ సర్వే నెంబర్ టీపన్ ఎఫ్ఎంబి కావాలో ఆ సర్వే నెంబర్ని ఎంటర్ చేసి కోడ్ ఎంటర్ చేయాలి. ఆ కోడ్ అక్కడ మీకు పైన కనపడుతూ ఉంటుంది. మీ జిల్లా, మండలము, గ్రామము ఎంపిక చేసుకొని సర్వే నెంబర్ని ఎంటర్ చేసి ఆ కోడ్ కొట్టిన తర్వాత క్లిక్ చేస్తే ఆ సర్వే నెంబర్ యొక్క ఎఫ్ఎంబి టీపన్ ఇక్కడ ఉంటుంది. పూర్తి స్కాన్ చేసి ఉంచడం జరిగింది. ఇది ఎఫ్ఎంబి లేదా టీపన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి. తెలంగాణ రాష్ట్రంలో భూమి పటాలు ఎక్కడ చూడాలి, ఏ విధంగా చూడాలో చూద్దాం. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న గ్రామ నక్ష టీపన్స్ చూడాలన్నట్లయితే ధరణి వెబ్సైట్లో కెడస్ట్రియల్ మ్యాప్స్ అని ఒక లింక్ మీకు ధరణి వెబ్సైట్ మెయిన్ పేజీలో కనిపిస్తుంది. అందులోకి వెళ్ళి సర్వే నెంబర్ వారీగా చెక్ చేసే ఉంటుంది. అది వెళ్ళగానే ఇలాంటి ఒక వెబ్ పేజ్ ఓపెన్ అవుతుంది. దీంట్లో మనం జిల్లా పేరు సెలెక్ట్ చేసుకోవాలి, డివిజన్ పేరు సెలెక్ట్ చేసుకోవాలి, మండలం పేరు, రెవెన్యూ గ్రామం పేరు సెలెక్ట్ చేసుకుంటే మనకు ఆటోమేటిక్గా అక్కడ మ్యాప్ కనపడుతుంది. ఇవన్నీ సర్వే నెంబర్లు. మనం దాన్ని జూమ్ చేసుకున్న కొద్దీ క్లియర్గా కనపడుతుంది. మొత్తం మ్యాప్ చూసుకుంటూ దగ్గరికి వెళ్ళిన కొద్దీ ఆ విలేజ్ యొక్క ఇప్పుడు మ్యాపు, అందులో ఇండివిజువల్గా ఉన్న సర్వే నెంబర్లు కూడా కనపడుతుంటుంది. ఇది తెలంగాణలో భూములకు సంబంధించిన పటాలు చూసుకునే విధానం.
చాలా సందర్భాల్లో పట్టా భూమి ఉండి కూడా చాలా వరకు భూములు నిషేధిత జాబితాలో చేరుతున్న సందర్భాలు కోకొల్లలు. దీనివల్ల భూ యజమానులు తమ భూముల క్రయ విక్రయాలకు సంబంధించి అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఈ పరిస్థితుల్లో అసలు భూమి నిషేధిత జాబితాలో ఉందో లేదో తెలుసుకోవడం ఎలానో ఇప్పుడు చూద్దాం.
మీ కనుక భూమి ఉంటే ఆ భూమి నిషేధ జాబితాలో ఉందా లేదా చూసుకోవాలనుకున్నప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క రిజిస్ట్రేషన్ శాఖ వారి వెబ్సైట్ registration.ap.gov.in అనేది వెబ్సైటు. ఈ వెబ్సైట్లోకి వెళ్తే ఇదే వెబ్సైట్లో ప్రొహిబిటెడ్ ప్రాపర్టీస్ అని ఒక లింక్ కనపడుతుంది. ఈ నేను ఎక్కడైతే ఐకాన్ చూపిస్తున్నానో ఇక్కడ ఇది ప్రొహిబిటెడ్ ప్రాపర్టీస్. ఈ ప్రొహిబిటెడ్ ప్రాపర్టీస్ని ఓపెన్ చేసినట్లయితే మీరు మీ జిల్లా, అదేవిధంగా మండలం, విలేజు సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత సర్వే నెంబర్ అది ఉందా లేదా చూడాలి. మీకు సర్వే నెంబర్ తెలిస్తే ఆ సర్వే నెంబర్ని టైప్ చేయాలి. లేకపోతే ఊరిది మొత్తం ఆ గ్రామం మొత్తాన్ని చూడదలుచుకున్నప్పుడు సర్వే నెంబర్ అనే ఆ బాక్స్లో స్టార్ మార్క్ వేయాలి. ఇలా స్టార్ వేసి సబ్మిట్ చేస్తే ఆ గ్రామంలో ఉన్న ఏ ఏ సర్వే నెంబర్లో ఎంతెంత భూమి నిషేధిత జాబితాలో ఉందో కనపడుతుంటుంది. ఇక్కడ సర్వే నెంబరు, విస్తీర్ణము, నోటిఫికేషన్ డేటు, నోటిఫికేషన్ నంబరు, ఇంకేమైనా రిఫరెన్స్ ఇవి ఇచ్చి పూర్తిగా ఆ గ్రామంలో ఇవన్నీ కూడా నిషేధిత ఆస్తుల జాబితాలో ఉన్న సర్వే నంబర్స్. ఇక తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే మీ భూమి నిషేధిత జాబితాలో ఉందా లేదో రెండు చోట్ల చూడాల్సి ఉంటుంది. వ్యవసాయ భూమి అయినట్లయితే కనుక ధరణి వెబ్సైట్లో, వ్యవసాయేతర భూమి అయినట్లయితే రిజిస్ట్రేషన్ వెబ్సైట్లో చూడాలి. ఇప్పుడు మీ ముందు కనపడుతున్నది ధరణి వెబ్సైటు. ఇక్కడ వెబ్సైట్లో మెయిన్ పేజీలోనే ప్రొహిబిటెడ్ ల్యాండ్స్ అని ఒక ఐకాన్ మీకు కనబడుతుంది. ఈ ప్రొహిబిటెడ్ ల్యాండ్ దాంట్లోకి వెళ్ళినట్లయితే ఆ సర్వే నెంబర్ కానీ ఆ విలేజ్ కానీ ఉందో లేదో చూడొచ్చు. జిల్లా పేరు, మండలం, గ్రామం ఇవి ఆటోమేటిక్గా సెలెక్ట్ చేసుకొని అక్కడ కోడ్ నెంబర్ ఇస్తున్నారు, దాన్ని ఎంటర్ చేయాలి. ఫెచ్ అనే బటన్ నొక్కితే ఆ వివరాలన్నీ ఎంటర్ చేసిన తర్వాత మీకు ఇది ఆ గ్రామంలో ఉన్న నిషేధిత ఆస్తుల జాబితా చూపిస్తూ ఉంటుంది. గ్రామం పేరు, పట్టాదారు పేరు, సర్వే నెంబరు, విస్తీర్ణము, నేచర్ ఆఫ్ ల్యాండ్, అది ఏ భూమి, దాని క్లాసు, ఇవన్నీ కూడా ప్రొహిబిటెడ్ ప్రాపర్టీలో ఉన్నవి. కొన్ని ఒక్కొక్క పేజీకి 10 ఎంట్రీలు చొప్పున ఇంకా ఇవన్నీ రెండు ఇతర పేజీలలో ఆ ఊర్లో ఉన్న నిషేధిత ఆస్తుల జాబితా. ఇది వ్యవసాయ భూములకు సంబంధించి. ఇక వ్యవసాయేతర ఆస్తులకు సంబంధించినట్లయితే ఇది Telangana registration website, registration.telangana.gov.in. ఇందులోకి వెళ్తే ప్రొహిబిటెడ్ ప్రాపర్టీస్ అని ఇక్కడ మీకు ఒక ఐకాన్ ఉంటుంది. దీంట్లో కనుక దాన్ని ఎంటర్ చేసి మీ జిల్లా పేరు, మండలం, గ్రామం వీటిని ఎంపిక చేసుకొని ఇందులో మనం ఏ విధంగా సెర్చ్ చేసుకోవాలి, సర్వే నెంబర్ వైజ్గానా లేకపోతే వార్డు వైజ్గానా, టౌన్ సర్వే నెంబర్ వైజ్గానా, దాన్ని ఏదో ఒకటి ఎంచుకున్నప్పుడు ఆ వివరాలన్నీ కూడా మీకు ఇక్కడ కనిపిస్తాయి. ఇది తెలంగాణ నిషేధిత ఆస్తుల జాబితా రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో ఉన్నది. ఈ విధంగా మనం వెరిఫై చేసుకుంటే మీ భూమి నిషేధిత జాబితాలో ఉందా లేదా తెలుసుకోవడానికి వీలవుతుంది. ఇక ఇప్పుడు దాకా నేను మాట్లాడిన వివరాలతో పాటుగా ఆంధ్రప్రదేశ్ వెబ్సైట్లోకి వెళ్ళినట్లయితే అడంగల్ 1B, అదేవిధంగా FMB గ్రామ పటంతో పాటు మీ పాస్ పుస్తకాన్ని, మీ భూమికి సంబంధించిన ఎలక్ట్రానిక్ పాస్ పుస్తకాన్ని ఇక్కడ నుంచి చూడటానికి, డౌన్లోడ్ చేసుకోవడానికి ఉంటుంది. ఎలక్ట్రానిక్ పాస్ పుస్తకం అని ఉంది. దీన్ని కనుక మనం క్లిక్ చేసి వెళ్ళినట్లయితే వివరాలు వస్తాయి. ఇలాగే వివరాలన్నీ ఖాతా నెంబర్తో సహా మొబైల్ నెంబర్ ఎంటర్ చేస్తే మీ పాస్ పుస్తకం చూసుకోవచ్చు. అదేవిధంగా కోర్టు కేసుల వివరాలు, కోర్టు వివాదాలు ఏమన్నా భూములకు సంబంధించి ఉన్నట్లయితే దానికి సంబంధించి ఈ వెబ్సైట్లో గ్రామం వారీగా, జిల్లా, మండలం, గ్రామాల వారీగా ఏ కోర్టులో ఆ సర్వే నెంబర్లో కేసు పెండింగ్ ఉందని కూడా కనపడుతుంది. ఇది మనం చూసినట్లయితే గుంటూరు జిల్లాది మండలము, విలేజు, సర్వే నెంబరు, విస్తీర్ణము, కేసు నంబరు, ఎప్పుడు ఫైల్ అయింది, ఎప్పటికి వాయిదా ఉంది, ఏ స్టేజ్లో ఉంది, దాని పిటిషనర్ ఎవరు, రెస్పాండెంట్ ఎవరు అనే కేసు వివరాలు కూడా మనం ఇక్కడ చూడొచ్చు. ఇది ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చినట్లయితే. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వచ్చినట్లయితే ధరణిలో ఇతర వివరాలు కూడా అందుబాటులో ఉన్నాయి. దాన్ని ఈసీ సెర్చ్ చేసుకోవచ్చు. తర్వాత రకరకాల భూమి సమస్యలు ఉన్నప్పుడు దరఖాస్తు పెట్టుకోవడానికి కూడా వివరాలు మనకి ఇందులో కనపడుతూ ఉన్నాయి. భూమి ఉన్న ప్రతి వాళ్ళు కూడా అప్పుడప్పుడు ఈ వెబ్సైట్లలోకి వెళ్ళి మీ భూమి వివరాలు సరిగా నమోదై ఉంటున్నా లేదో చూసుకోండి. సంవత్సరానికి ఒక్కసారన్నా వాటి ప్రింట్అవుట్లు తీసుకొని దగ్గర పెట్టుకోండి. మీరు మీ ఇంట్లో ప్రింట్అవుటో మామూలు కంప్యూటర్ ప్రింట్అవుటో కంటే ఈ సేవ ద్వారా ఒక్కసారన్నా ఆ కాపీ తీసుకొని పెట్టుకుంటే రేపు పొద్దున్న ఎప్పుడన్నా ఇబ్బంది వచ్చినప్పుడు వాటిని మనం సాక్ష్యంగా ఉపయోగించుకోవడానికి కూడా ఉపయోగపడతాయి.
భూ చట్టాలు, సమస్యల పరిష్కారం, అలాగే రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.